హాయ్ హలో నమస్తే, ఏం చేస్తారు? అంతా నిమ్మలమేనా? సరే ట్రైన్ చూసిరు కానీ ట్రైన్ లోపల చూడలేగా మీరు, ఎట్లుంటుందో చూడరు చూపిస్తా. లోకల్ ట్రైన్ ఇగో ఇవి సైకిల్ పెట్టే స్టాండ్ అనమాట. సైకిల్ బొమ్మ ఉందిగా అది. అన్ని సీట్ సెక్షన్లు, ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇగో ఇక్కడ గ్రీన్ సింబల్ ఉందా, అది ఆపినప్పుడు ఇది వత్తాలి, వత్తితే వస్తుంది. ఇక్కడ రూట్ మ్యాప్ చూపిస్తారు మనం ఎడ దిగాలనేది. ఇది ఎంత ఉంటుంది అంటే ఇరవై కిలోమీటర్లకి మూడు యూరోలు ఉంటుంది. ఒక నలభై కిలోమీటర్లకి ఆరు ఆరు యూరోలు ఉంటుంది. స్టేషన్లో టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్ అంటే ఇంకా ఆ టైమింగ్కి వస్తుంది అనమాట. ఇది సంగతి. సీటింగ్ సెక్షన్ చూడు ఎట్టుంటుందో. పాస్ ఏమో నెలకి నలభై తొమ్మిది యూరోలు. నేను మొన్న చూపించిన పాస్ వీడియో పెట్టినా కదా, చూసిరు కదా. అట్లా బయట సింబల్ ఉంటుంది, సైకిల్ సింబల్ ఉంటే ఇక సైకిల్ వాళ్ళు ఈడ ఎక్కుతారు. పక్క సింబల్ అయితే వేరే కాడ ఎక్కాలి. కానీ మన కాడ ఓపెన్ అయినట్టు ఓపెన్ కావు, ఇది ఒత్తితేనే ఓపెన్ అవుతుంది. ఒకసారి ఏమైంది అనుకుర్రు, నేను ఇక నాకు తెలియక ఏడ ఒత్తాలో తెలియక ఒత్తలేదు, వేరే స్టాప్కి వెళ్ళిపోయినా, ఇబ్బంది అయింది. పనికొస్తుంది వీడియో చూడ్రి. స్టాప్ వచ్చింది, ఇట్లా సపోర్ట్ వస్తుంది, కీ కీ కానీ ఇంకా ఇట్లా వస్తుంది, సపోర్ట్ వస్తుంది, చూడ్రి సపోర్ట్ వస్తుంది. ఇంకా అట్లా ఒత్తాలి, ఒత్తితే బయటికి వెళ్తుంది అనమాట. ఇట్లా సైకిల్ పెట్టుకుంటారు అనమాట. అది ముచ్చట. లైక్ సబ్స్క్రైబ్ చేయరు. అప్పటిదాకా మీ తెలుగు సైనింగ్ ఆఫ్. చాలు చాలు.